మన యొక్క ఉపకార ధర్మము అనేది ముందుకు సాగుతోంది. ప్రపంచం ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఇంకా ఇంకా నీడీ పరిస్థితిలోనికి వెళ్తా ఉన్నప్పుడు దేవుని ప్రజలు ఉపకారం చేయకపోతే ఇంకెవరు చేస్తారు ప్రపంచంలో? అనాథలకు, లేకపోతే గ్రుడ్డి వారికి, స్ట్రీట్ చిల్డ్రన్కి, లేకపోతే ఇట్లాంటి అనేక కార్యక్రమాలకి దేవుని ప్రజలు ఇవ్వకపోతే, దేవుని యొక్క బిడ్డలు ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తాడు? సోషల్గా మనం స్పందించకపోతే ఎవరు స్పందిస్తారు? అంటే ఎక్కడో వేరే దేశంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంటిని అన్నిటిని వదిలిపెట్టి ఓడల మీద వచ్చి కొన్ని సంవత్సరాలు వాళ్ళన్నీ మర్చిపోయి ఎక్కడ పనిచేసి ఇక్కడ హాస్పిటల్ కట్టారు కదా. మరి ఇక్కడున్న మనకి మన ప్రజల మీద మనం మనం ఏం చేస్తున్నాం? పది రూపాయలు మందులు కొనుక్కోవడానికి ఇవ్వలేం. వాళ్ళు ఎవరికో ఆ సలుపు, ఆ బాధ, ఆ నొప్పి వచ్చిందే ఇక్కడున్న రోగగ్రస్తుల కోసం. మరి మనోళ్ళు మన వాళ్ళకి ఎందుకు హాస్పిటల్ కట్టలేకపోతున్నాం మనం? మిషనరీలు వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని చర్చిలు, ఎన్ని డినామినేషన్లు కొత్తగా హాస్పిటల్ కట్టే ఉన్న హాస్పిటల్ అమ్మేశారు. అది మన ఉపకార ధర్మం. ఉన్న వాటిని మేనేజ్ చేయడం రావట్లేదు మనకి. కోవిడ్ రాబడికి క్రైస్తవులుగా మనం ఎంతవరకు ఇది చేసాం, హాస్పిటల్స్ చేయరా అంటే ఏమి లేవు. సో వైద్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, స్కూల్స్ కావచ్చు, నీడీ పీపుల్కి ఉపకార ధర్మం క్రైస్తవుడు చేయకపోతే ఇంకెవరు చేస్తాడు? అది మన బాధ్యత. యాజకులం మనం ప్రభు బల్ల మీద అర్పించేది ఏమి అర్పించకుండా అట్లా ఉంచేస్తామా చెప్పండి? మన పిల్లలకి భోజనం పెట్టేటప్పుడు ఆడు రెండు ముద్దలు తినకపోతే ఎంత బీపీ వస్తుంది మనకు, అసలు ఎంత టెన్షన్ పెట్టుకుంటాం. మరి ప్రభు బల్ల మీద ఎన్ని సంవత్సరాలుగా మనం ఏమీ అర్పించకుండా, ఆ ఎలికేట్లే ఆకలేదు అని ఏమీ అర్పించకుండా ఉపకార ధర్మమే లేకుండా ఎంతకాలం గడిపేస్తాం? ఆలోచించాలి.